Welcome to my channel. ఈరోజు Amma Vantala Ruchiలో గుండెకు ఎంతో బలాన్నిచ్చే బతువా ఆకుతో చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే బతువా ఆకు టమాటా కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కట్ట బతువా ఆకులను బాగా వాష్ చేసుకుని కట్ చేసుకున్నాను. మీకు చూపించడం కోసం ఒకటి ఉంచాను. ఈ ఆకులు వచ్చేసి బాతు కాలు ఎలా అయితే ఉంటుందో ఆ కాలు ఆకారంలో ఆకులు ఉంటాయి. మీరు గుర్తించడం కూడా చాలా ఈజీనే. వీటిని ఇలా కాడలు వేసుకోకుండా ఆకులు మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మరలా ఇంకొక 2 సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇందులో మట్టి ఎక్కువగా ఉంటుంది. ఇలా 3 నుంచి 4 సార్లు బాగా వాష్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా తరిగి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత చితక్కొట్టుకున్న వెల్లుల్లిపాయలు 5, ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఎండుమిరపకాయ ఒకటి తుంచుకొని వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇవి అన్నీ వేగిన తరువాత కొద్దిగా కరివేపాకు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి పెద్దది ఒకటి వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు, పెద్దది అయితే ఒకటి, చిన్నవి అయితే 2 వేసుకోండి. నేనైతే పెద్దది ఒకటి వేసాను. వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా 2 నిమిషంల పాటు వేయించుకున్నట్లయితే టమాటా ముక్కలు కొద్దిగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి ఇంకొక 2 నిమిషంల పాటు కలుపుతూ ఉడికించుకోండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు కారం వేసుకొని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తరువాత కడిగి తరిగి పెట్టుకున్నటువంటి బతువా ఆకును వేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషంల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తరువాత ఇందులో చాలా కొద్దిగా వాటర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషంల పాటు ఉడికించుకున్న తర్వాత మరలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులో పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని కలుపుతూ ఒక 2 నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
గుండెకు ఎంతో ఆరోగ్యాన్నిచ్చే బతువా ఆకుతో కూర రెడీ అయ్యింది. దీనిని రైస్తోనైనా తినొచ్చు, లేదా రోటీతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.